హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి పచ్చి దోసకాయ పచ్చడి. మీరు వినే ఉంటారు, విన్నారో లేదో నాకు తెలియదు, నేనైతే చేస్తానండి. పచ్చి ఇష్టపడిన వాళ్ళకి ఇంకా బాగుంటుంది, కొత్తగా కూడా తినని వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి పచ్చి దోసకాయ పచ్చడి. అన్నీ పచ్చియే కుమ్మేసి మనం తాలింపు పెట్టుకోవడమే, ఓకేనా? పచ్చి దోసకాయ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. మీరు కారం ఎక్కువ తింటే ఇంకో 2 పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు, కారం తక్కువ తింటే ఇది మీడియంగా తింటే 5 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒక మీడియము ఇంత దోసకాయ, మీడియం దోసకాయ, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మీకు ఇష్టమైతేనేనండి. నేను అందరికీ చెప్పేది అదే, అందరికీ ఇష్టపడరు పుదీనా. పుదీనా, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకోండి. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోండి, నలుగుతుంది ఉప్పు వేసేసుకుంటే. అందులోనే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక పాయ, చిన్న సైజు పాయ తీసుకోండి, చాలా బాగుంటుంది వెల్లుల్లిపాయ వేస్తే. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, తాలింపు కొంచెం ఉంచుకోండి, కొంచెం జీలకర్ర. ఇలా దంచుతానే ఇవి కూడా వేసేసుకోండి, లేకపోతే మీకు నలగదు కదా ఆగిదాకా అంటే. ఇలా రోలు ఉన్నోళ్ళు ఇలా దంచుకో. ఇందులోనే ఇలా తీసేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసి దంచుకోండి, బాగుంటుంది. సగం ఇలా దంచి చూపించానండి. అందరికీ రోలు ఉండదు కదా, ఎలా మనకి ఎలా వేసుకోవాలో తెలియని వాళ్ళు పిల్లలకి మిక్సీలో సగం ముక్కలు వేసి చూపిస్తాను మీకు. వాటర్ పోయొద్దండి, అందులోనే బోల్డు వాటర్ ఉంటుంది. సగం దంచాను మీకు, సగం మిక్సీలో వేసి చూపిస్తాను. అందరికీ మరి రోలు ఉండదు కదా పిల్లల దగ్గర. ఇది ఇలా వేసుకుని ఇందులోనే పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు, అదే వెల్లుల్లిపాయలు వేసుకుని ఒక్క తిప్పు తిప్పితే సరిపోతుంది, రోట్లో దంచినట్టు వచ్చేస్తుంది. ఒక్కసారి 2 సార్లు తిప్పండి. చాలు. చూసారు కదా ఎలా వచ్చేస్తుంది. రుబ్బు రోలు లేని వాళ్ళకి, రోలు లేని వాళ్ళు మిక్సీలో ఇలా కచ్చపిచ్చి తిప్పుకోండి. ఇది ఉన్నోళ్ళు ఇలా దంచుకోండి, ఓకేనా? 2 రకాలుగా మీకు చూపించాను.
ఇది కూడా మనం ఇందులో వేసేసుకుందాం. కొద్దిగా పసుపు, దంచేసాం కదండి. మనం తాలింపుకి మొత్తం అన్నీ తాలింపు పెట్టుకోవాలి. మళ్ళీ తాలింపుకి మనం ఆయిల్ పోసి పచ్చడి తాలింపు పెట్టుకోవాలి. మన పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగింది, ఎండుమిర్చి వేసుకోండి. 2 ఎండుమిర్చి వేసానండి. కొంచెం ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అందులో వేసాం కదా, ఎక్కువ అక్కర్లేదు. కొద్దిగా కరివేపాకు, అయిపోయిందండి. చాలా ఈజీ అండి. మీరు మిక్సీలో వేసుకుంటే ఇంకా ఈజీ, దంచుకునేదంటే కొంచెం టైం పట్టొచ్చు, కానీ చాలా ఈజీ. అయిపోయిన తర్వాత మనం గ్యాస్ కట్టేసి అందులో ఉన్న వాటర్ అంతా ఎగరక్కర్లేదు. ఎక్కువ ఎగిరింది అనుకోండి ఉడికిపోయిన టేస్ట్ వచ్చేస్తుంది. ఇలా వేసిన వెంటనే ఒక్క నిమిషం అలా వేడెక్కిన తర్వాత తీసేసుకుంటే పచ్చి ఫ్లేవర్ తెలుస్తూ ఉండాలి మనకి. అలా మళ్ళీ మగ్గిపోయింది అనుకోండి ఉడికిన ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇది సరిపోతుందండి. మీకు పులుపు ఏమన్నా ఇష్టమైతే కొంచెం నిమ్మకాయ పిండుకోండి, కానీ అసలు అక్కర్లేదు. ఒరిజినాలిటీకి ఇలాగే బాగుంది. చూసారు కదా పచ్చి దోసకాయ పచ్చడి. ఇది రైస్లోకి ఎక్కువ బాగుంటుందండి. మీకు టిఫిన్స్లో కంటా కూడా రైస్లోకి ఎక్కువ బాగుంటుంది. రైస్లో ట్రై చేయండి. మీకు ఇష్టమైతే దోశలో కూడా ఇడ్లీలో కూడా ట్రై చేసుకోండి, కానీ రైస్లోకి ఎక్కువ బాగుంటుంది. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ ఇది కూడా. తప్పకుండా ట్రై చేయండి. మీకు తిని చూపిస్తాను. చూసారా, గ్రీన్ గ్రీన్ అన్నీ మన పచ్చి పచ్చి కదండి, చూడటానికి కూడా చాలా బాగుంది. కొంచెం దోసకాయ కదా, వాటరీగా కొద్ది కొద్దిగా లూజ్గా ఉంటుంది పచ్చడి. నాకైతే చాలా ఇష్టం అండి పచ్చడి. అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఎందుకో మీకు చూపించాలనిపించింది. ఇలా పచ్చి పచ్చి కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఎక్సలెంట్ అండి. ఎల్లుల్లిపాయ ఉంటుంది కదా ఫ్లేవర్, జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి, పచ్చి దోసకాయ ఇలా దంచేటప్పటికి ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తానండి.